Hello all, welcome to Kiran Arts and Eats. ఈరోజు వీడియోలో మా ఇంట్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు చెక్కగారెలు ఎలా చేసామో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: అరగంట సేపు నానబెట్టి పక్కనుంచుకున్న శనగపప్పు, వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, ధనియాలు, కారం, ఉప్పు, అల్లం, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు. ఇప్పుడు మిక్సింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం వరిపిండిలో ముందుగా జీలకర్ర వేయాలి. ఆ తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా వేసేయాలి. అలాగే అల్లం, ధనియాలు, నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు కూడా వేసేయాలి. ఉప్పు, కరివేపాకు, కారం కూడా వేసి కలపాలి. నువ్వులు కూడా వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో వేడి నీళ్ళను పోసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని చపాతీ పిండిలాగా కలుపుకుందాం. కలుపుతూ కలుపుతూ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పిండిని రౌండ్ బాల్స్లా చేసుకుందాం. ఇప్పుడు అప్పాలు కాల్చడానికి పొయ్యిని రెడీ చేద్దాం, వచ్చేయండి. ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఇలా కట్టెల పొయ్యి మీద పెట్టేసేయాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యేదాకా ఆగుదాం. ఇప్పుడు అప్పాలు చేసే ప్రాసెస్ స్టార్ట్. ఇలా పూరి మిషన్ మీద ఆయిల్ పోసిన కవర్ని కట్ చేసి ఇలా పెట్టి ఆయిల్ పోద్దాం. సో మన అప్పాలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు రౌండ్గా చేసిన బాల్ని ఆ మిషన్ మీద పెట్టేసి ఇలా ఒత్తేద్దాం. మన అప్ప రౌండ్ షేప్లో రెడీ అయిపోయినట్టే. గారికి హోల్ పెట్టినట్టు ఇలా మన అప్పకు కూడా హోల్ పెట్టేద్దాం. సో ఇది ఆయిల్లో ఫ్రై అయినప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతుంది. మన అప్పాలన్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేద్దాం, వచ్చేయండి. ఇలా వన్ బై వన్ అప్పాలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అప్పల్లోపు మా తమ్ముళ్ళు గాలిపటాలు ఎగరేస్తున్నారు, చూసిద్దాం రండి. మన అప్పాలు ఫ్రై అయిపోయాయి.
ఇలా మిగిలిన బాల్స్ని కూడా అప్పాలు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అప్పాలు రౌండ్గా పర్ఫెక్ట్ సర్కిల్ షేప్లో వస్తున్నాయి కదా. ఇలా మొత్తానికి అన్ని బాల్స్ని అవగొట్టేశాను. చేసిన అప్పాలన్నీ మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇలా మా ఇంట్లో సంక్రాంతి స్పెషల్ చెక్కగారెలు రెడీ అయిపోయాయి. మీ ఇంట్లో ఏ ఏ పిండి వంటలు చేశారో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్.